హాయ్ అండి, welcome back to AG Creations. అందరూ బాగున్నారా? సో ప్రీవియస్ వీడియోలో మా అత్తగారింటి కాడ పోచమ్మ పండుగ చేసుకొని పుష్టిగా తిన్నాం కదా. ఇంకా తిన్నది అరిగేదాకా ఇగో మా ఇంటి వెనకాల ఉన్న గోరింటాకు చెట్టు నుంచి గోరింటాకు తెచ్చుకున్నా. అయితే ఈ గోరింటాకు వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో ఈ వీడియోలో మీకు తెలియజేయాలనుకుంటున్నా. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూస్ఫుల్ గా ఉంటుంది ఈ వీడియో మీకు. గోరింటాకుతో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో మీకు తెలుసా? ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు మహిళలు గోరింటాకు పెట్టుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. ఎర్రగా పండిన చేతులను చూసుకొని ఆడపిల్లలు తెగ మురిసిపోతారు. అయితే ఈ గోరింటాకు కేవలం అందం కోసమే అని అనుకుంటారు కొంతమంది. కానీ గోరింటాకు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందని మీకు తెలుసా? వచ్చేది వర్షాకాలం కదా, వర్షాలు ఎక్కువ కురుస్తూ ఉంటాయి. ఎక్కువగా నీళ్ళల్లో నాని పనులు చేసే మహిళలకు కాళ్ళ పగుళ్లు వస్తూ ఉంటాయి. గోరింటాకు కాలికి పెట్టుకుంటే పగుళ్లను నివారిస్తుంది. స్త్రీ అరిచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేస్తుంది. దీనివల్ల గర్భాశయ దోషాలు తొలగిపోతాయి. చర్మంపై వచ్చే అలర్జీలను తొలగించడానికి గోరింటాకు ఉపయోగపడుతుంది. కొంతమంది చేతులు నీళ్లలో ఎక్కువగా నానడం వల్ల గోళ్లలో పుల్లలాగా తయారవుతాయి. ఇలాంటి ఇన్ఫెక్షన్లను దూరం చేయడానికి గోరింటాకు బాగా ఉపయోగపడుతుంది. శరీరంలో ఏర్పడే వేడి గడ్డలను తగ్గించడంలోనూ గోరింటాకు సహాయపడుతుంది. ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువగా కురుస్తుంటాయి. అంటు రోగాలు, వ్యాధులు కూడా వ్యాపించే అవకాశం ఉంది. బయటి వాతావరణం చల్లగా, ఒంట్లో వేడిగా ఉండడం వల్ల శరీరం త్వరగా రోగాల బారిన పడుతుంది. గోరింటాకు ఒత్తిడిని తగ్గించడంతో పాటు ఒంట్లో వేడిని తగ్గించడానికి సహాయపడుతుంది. గోరింటాకులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు వ్యాధుల బారిన పడకుండా కాపాడుతుంది. గోరింటాకు పెట్టుకోవడం వల్ల గోళ్లు పెలుసు బారకుండా ఆరోగ్యంగా ఉంటాయి. ఇదే కాకుండా పుచ్చిపోయిన గోళ్లకు ఇన్ఫెక్షన్ సోకకుండా ఉండడానికి గోరింటాకు ముద్దను పెట్టుకుంటే మంచి ఫలితం ఇస్తుంది. శరీరంలో ఏర్పడే వేడి గడ్డలను తగ్గించడంలోనూ గోరింటాకు సహాయపడుతుంది. జుట్టు రాలే సమస్యను గోరింటాకు తగ్గిస్తుంది. ఆవ నూనెలో గోరింటాకు వేసి వేడి చేయాలి. తర్వాత వడగట్టగా వచ్చిన నూనెను ఒక గాజు సీసాలో నిల్వ చేసుకోవాలి. ఈ నూనెను రోజు తలకు రాసుకోవడం వల్ల జుట్టు మళ్లీ పెరగడం మొదలవుతుంది. నెలకోసారి గోరింటాకుతో తలకు ప్యాక్ వేసుకోవడం వల్ల జుట్టు బలంగా తయారవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, గోరింటాకు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. కాబట్టి గోరింటాకును పెట్టుకోవడం ఒక మంచి అలవాటుగా మార్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అట్లా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. అప్పటి వరకు బాయ్.